అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది పార్టీ అధికార అండ చూసుకొని గ్రౌండ్ లెవెల్లో కొంతమంది నాయకులు, వాళ్ళకి నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేల అండ లేదా ఆ జిల్లా కీలక నాయకుల అండ ఉందా ఉందా లేదా అనేది నేనైతే చెప్పలేను. కానీ దిగువ స్థాయిలో ద్వితీయ శ్రేణి నాయకులు మాత్రం రెచ్చిపోతున్నారు. ఎంతగా రెచ్చిపోతున్నారంటే మా పార్టీ అధికారంలో ఉంది, మేము ఇంకేం చేసినా చెల్లుద్ది అనేటట్టు. గత వైసీపీలో అలా చేసే ఆ పార్టీ పోయింది. ఎలా పోయింది అనేది అందరం చూశారు, అందరం మా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చూపించారు. కానీ కల్లారా చూసిన ఆ అనుభవాల నుంచి కూడా పాఠాలు నేర్చుకోకుండా తెలుగుదేశం పార్టీ కూటమి కార్యకర్తలు, కూటమి నాయకులు కూడా అంత విచ్చలవిడిగా బరితెగిస్తే ప్రజలు ఊరుకుంటారనుకుంటున్నారా? ఖచ్చితంగా పాతాళానికి తొక్కేస్తారు. చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు అంటే అన్నమయ్య జిల్లాలే, తంబలపల్లి నియోజకవర్గంలో ఒక తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుడి ప్రధాన అనుచరుడు, అతని సిబ్బంది Surendra Naidu and some staff తొమ్మిది మంది నిన్న పోలీసులు అరెస్ట్ చేశారులే. వాళ్ళు ఒక పరిశ్రమ పెట్టారు. ఆ పరిశ్రమ ద్వారా కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఆ పరిశ్రమ ఏంటి తెలుసా? కల్తీ మద్యం తయారు చేసే పరిశ్రమ. ఏకంగా వాళ్ళు వేలాది బాటిళ్ళు కల్తీ మద్యాన్ని తయారు చేసి, ఆ కల్తీ మద్యం తయారు చేయడానికి ఒక మిషనరీ, ఎక్విప్మెంట్స్, బాటిళ్ళు, ఆ స్పిరిట్ అవన్నీ తెచ్చేసి ఒక పెద్ద కర్మాగారం యూనిట్ పెట్టేసి, ప్లాంట్ పెట్టేసి ఆ జిల్లాలో చాలా మద్యం షాపులకు సప్లై చేస్తున్నారంట, చాలా బెల్ట్ షాపులకు సప్లై చేస్తున్నారంట. సో దీని మీద ఏదో ఒక బ్రాండ్ లోగో పెట్టేస్తారు, ఏదో ఒక లేబుల్ పెట్టేస్తారు. ఏదో అందరికీ తెలిసింది, కాస్త చీప్ లిక్కరు, తక్కువ రేటు, తక్కువ క్వాలిటీ ఉంటాయి కదా మద్యం, ఆ లేబుల్ ఏదో ఒకటి పెట్టేసి అమ్మేస్తారనమాట. ఇది తాగిన వాళ్ళు ఏమవుతారండి? కల్తీ మద్యం ద్వారా మరణాలు మనం రాష్ట్రంలో చాలా చోట్ల చాలా సందర్భాల్లో చూస్తూనే ఉన్నాం. సో అది కల్తీదా మంచిదా అనేది కొనుక్కునేవాడు చూడ్డు. కాస్త ప్రీమియం తాగేవాళ్ళు, మంచి బ్రాండ్లు తాగే వాళ్ళకి చూస్తారు, బ్రాండ్ ఏంటి, క్వాలిటీ ఏంటి, టేస్ట్ ఏంటి, స్మెల్ ఏంటి అనేది చూస్తారు. కానీ ఈ చీప్ లిక్కర్ తాగే అలవాటు ఉన్న వాళ్ళకి, లో క్వాలిటీ మద్యం తాగే అలవాటు ఉన్న వాళ్ళకి ఈ కల్తీ మద్యం అయినా సరే వాళ్ళకి మద్యం మద్యమే, ఏదో మందు తాగామా లేదా అనేటట్టు ఆ ఫీలింగ్లోకి వెళ్తారు తప్ప, అరే ఇది కల్తీది, ఇది ఇక్కడ తయారు చేశారు అనేటట్టు ఎవడూ ఫీల్ అవ్వడు. ఎందుకంటే వాడికి మద్యం తాగాలి అని ఉన్నప్పుడు బాటిల్ దొరకాలి, అందులో నీళ్లు పోయాలి, లోపల వేయాలి, వెంటనే ఏదో ఒకటి తినేసి నాలుగు రాసుకొని వెళ్ళిపోవాలి, అంతే. సో అటువంటి బ్యాచ్ ఎక్కువ మద్యం తాగే వాళ్ళలో నైంటీ పర్సెంట్ అటువంటి వాళ్ళే, డైలీ మద్యం తాగేవాళ్ళు, low quality brands and cheap liquor తాగేవాళ్ళే. ఈ low quality brands and cheap liquor పేరుతో ఆ ముసుగులో వీళ్ళు సొంతంగా తయారు చేస్తున్న నకిలీ మద్యాన్ని దించుతున్నారు. దీనిలో ప్యూర్లీ తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలదే. ఆ సురేంద్ర నాయుడు అనే వ్యక్తి అక్కడ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, ప్లస్ పార్టీ పెద్దలకు కూడా చాలామందికి తెలిసిన వ్యక్తి, జిల్లాలో చాలామంది నాయకులకు తెలిసిన వ్యక్తి. వాళ్ళతో అంటే వాళ్ళతో ఫోటోలు దిగాడు కదా కాబట్టి వాళ్ళకి తెలిసిన వ్యక్తిని ఎలా చెప్తావు అనుకోవద్దు.
అతను పార్టీలో యాక్టివ్గా పనిచేసిన వ్యక్తే. అలాగే దీనిలో ఇన్ఛార్జ్ గారికి కూడా లింకులు ఉన్నాయి అనే అనుమానాలు ఉన్నాయి, ప్రచారం జరుగుతుంది. నేను వాస్తవాన్ని నేను చెప్పట్లేదు, కానీ ఆయనకు కూడా లింకులు ఉన్నాయి, ఆయనకు తెలిసే ఇదంతా జరుగుతోంది అని లోకల్లో కొంత ప్రచారం ఉంది. ఎందుకంటే ఆయన దగ్గర పనిచేస్తున్న సిబ్బందిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు, పోలీసులు ఎక్సైజ్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఎంత బరితెగింపు చూడండి, ఎంత అధికార మదం చూడండి వీళ్ళకి. అసలు మద్యం షాపులు కూడా అంతే. ఎందుకంటే మద్యం షాపులకి ప్రభుత్వం ఇస్తున్న ఈ మార్జిన్ సరిపోవట్లా. ట్వంటీ పర్సెంట్ మార్జిన్ అని ప్రభుత్వం చెప్తే వీళ్ళందరూ వేశారు, షాపులు దుకాణాలకి వెళ్ళారు, లైసెన్సులకు భారీగా డబ్బులు ఖర్చు పెట్టారు. ప్రభుత్వం ఏమో ట్వంటీ పర్సెంట్ కాదు నైన్ పర్సెంటే ఇస్తామన్నది. ఆ తర్వాత గోల్ చేస్తే ఒక ఫోర్ పర్సెంట్ ఎంతో పెంచినట్టున్నారు. ఇప్పుడు థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎంతో నికరంగా వస్తుందన్నమాట వాళ్ళకి మార్జిన్. సో అది సరిపోవట్లా. మద్యం షాపుల మెయింటెనెన్స్కి, స్టాఫ్ శాలరీస్కి, ఖర్చులకి, మామూలు ఇవ్వడానికి, లంచాలు ఇవ్వడానికి సరిపోవట్లా. దాంతో ఎవరు చాలా వరకు బ్రేక్ ఈవెన్ అవ్వలా. అందుకని వాళ్ళు మద్యం దుకాణాల వాళ్ళు కూడా ఇటువంటి చీప్ లిక్కర్కి, చీప్ బ్రాండ్లకి అలవాటు పడుతున్నారు. అరే ఇది అమ్మితే మాకు మార్జిన్ ఎక్కువ వస్తుంది కదా, ఇదంతా అనఫీషియల్, ఎవడో తయారు చేస్తాడు ప్లాంట్లో, ఇటువంటి గొట్టంగాడు తయారు చేస్తాడు, అది తీసుకొచ్చి షాపుల్లో పెడతారు, దీని మీద మార్జిన్ ఎక్కువ వస్తుంది, twenty five percent thirty percent వస్తుంది. సో నూట ఇరవై రూపాయలకి అమ్మాల్సిన బాటిల్ వీళ్ళకి తొంభై రూపాయలకో తొంభై ఐదు రూపాయలకు వస్తుంది. సో వాడికి తయారీకి అయ్యే ఖర్చు నలభై రూపాయలు కూడా ఉండదు మ్యాక్సిమం. సో ఇదేమి ప్రభుత్వ లెక్కల్లో ఉండదు. ఇది ఇంత బరితెగింపు అనమాట. మరి దీన్ని ఏమనాలి అసలు? మీరు ఆ వీడియోలు అవన్నీ చూస్తే, ఆ ఫోటోలు ఆ వీడియోలు చూస్తే ఏంటి వీళ్ళు ఇంత బరితెగించారా అనిపిస్తుంది అనమాట. చంద్రబాబు గారు సొంత జిల్లాలో జరిగిన బయటకు వచ్చిన విషయం ఇది. ఇలా బయటకు రానివి ఎన్ని ఉన్నాయో, ఇలా బయటకు రాని ఉదంతాలు చాలానే ఉన్నాయి. మొన్న శ్రీకాకుళం జిల్లాలో గత నెల అనుకుంటా, ఎప్పుడు ఆగస్టు నెలలో అనుకుంటా, శ్రీకాకుళం జిల్లా నర్సంపేట నియోజకవర్గంలో మా సొంతూరు మా బుడితి దగ్గర అవలింగులో ఇలాగే నకిలీ మద్యం తయారు చేస్తున్న వాళ్ళని పట్టుకున్నారు ఎక్సైజ్ పోలీసులు. అలాగే జంగారెడ్డిగూడెంలో ఒకసారి పట్టుకున్నారు. అలాగే పాలకొల్లు దగ్గరలో కూడా ఎక్కడో తయారు చేస్తున్నారు అనే ఒక అనుమానాలు ఉన్నాయి. అలాగే ఒంగోలు చో అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో ఆ సంతనూతలపాడు నియోజకవర్గంలో కూడా ఎక్కడో తయారు చేస్తున్నారనే అనుమానాలు ఉన్నాయి. అంటే పోలీసులకి సమాచారం ఉంది, ఎక్సైజ్ పోలీసులకి, వాళ్ళకి సరిగ్గా దొరకట్లేదు అంతే. సో చాలా చోట్ల ఇటువంటివి ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళకి మార్జిన్ సరిపోకపోయేసరికి ఈ దుకాణదారులు కూడా ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు, మీరు తయారు చేయండి మేము అమ్ముతాం అంటున్నారు. అదే ప్రభుత్వం మార్జిన్ ఎక్కువ ఇచ్చిందనుకో వీళ్ళు ఇటువంటి కక్కుర్తి వ్యవహారాలకు పాల్పడరు. ప్రభుత్వం మార్జిన్ తక్కువ ఇచ్చేసరికి మీరు తయారు చేసి మాకు ఇవ్వండి, మాకు మీద అమ్మితేనే ఎక్కువ లాభాలు వస్తాయి కాబట్టి మీరు ఇవ్వండి అని వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. పైగా బెల్ట్ షాపులు కూడా విచ్చలవిడిగా ఉన్నాయి. గత వైసీపీ ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు బెల్ట్ షాపులు ఎక్కువ ఉన్నాయి. బరితెగించారు మద్యం విషయంలో సిగ్గు లజ్జ అన్నీ వదిలేశారు ప్రభుత్వం. ఆ విషయంలో ఏమాత్రం మొహమాటం లేదు, సందేహం లేదు. మద్యం దుకాణాల విషయంలో, మద్యం ఎంఆర్పి నియంత్రణ విషయంలో కావచ్చు, అండ్ ఆ టైమింగ్స్ విషయంలో కావచ్చు. మొన్న గాంధీ జయంతి రోజు షట్టర్ కొడితే మందు అమ్మారు చాలా చోట్ల. షట్టర్లు ఇలా కొడితే చాలు మందు ఇస్తున్నారు.
అసలు నేనే అనుకున్నా, నేను ఆ రోజు ఎక్కడ గన్నవరం నుంచి విజయవాడ వెళ్ళే దారిలో అనమాట, ఆ విజయ గన్నవరం నుంచి లోపల వేరే ఊర్లకు వెళ్ళాను, రూరల్ ఏరియా ఏదో పనుండి వెళ్ళాను. వెళ్తే అక్కడ షట్టర్ కొడితే మందు ఎత్తున్నారు అనమాట. ఏం చెప్తావు ఇంకా అంటే ఊరి పేరు చెప్తే మళ్ళీ అక్కడ ఏడిసి చచ్చి వాళ్ళ మీద, అంటే అన్ని చోట్ల అలాగే జరుగుతుంది. ప్లస్ బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఉన్నాయి. బెల్ట్ షాప్ అంటే ఇటువంటి నకిలీ మద్యం ఎక్కువగా బెల్ట్లోనే అమ్ముతారు. ఎందుకంటే బెల్ట్లోనే ఈ రూరల్ ఏరియాస్లో అవగాహన లేని వాళ్ళు ఎక్కువగా బెల్ట్ షాపుల్లో తాగుతారు కదా, వాళ్ళకి వాళ్ళకే ఎక్కువ ఇది ఇస్తుంటారు అనమాట. కాబట్టి ప్రభుత్వం ఎలాగో వదిలేసింది, ప్రభుత్వం ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది. అరే మీరు ఏదైనా చేసుకోండి రా బాబు, మాకు మద్యం మీద సంవత్సరం వచ్చేసరికి మాకు పాతిక వేల కోట్ల ఆదాయం కావాలి, మేము దాని మీద దాని మీద ఆధారపడే సంక్షేమ పథకాలు మేము నడిపిస్తున్నాం కాబట్టి ప్రభుత్వం వదిలేసిందండి. ప్రభుత్వం ఏమాత్రం దృష్టి పెట్టట్లేదు, మీరు ఏదైనా చేసుకోండి అంటే వదిలేసింది. సో మద్యం తాగే వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీరు తాగుతున్న మద్యం ఏ బ్రాండు ఏంటనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తాగండి. ఏదో కక్కుర్తిగా మాకు సాయంత్రం ఏడైంది ఏడున్నర అయింది లోపలికి వెళ్ళిపోవాలి అనే ఆవురు ఆవురు అంటూ తాగొద్దు. ఎందుకంటే పరిస్థితులు బాలేవు, ఎవరికాడు ఎక్కడికక్కడ తయారు చేస్తున్నారు. ప్రభుత్వం పట్టుకుని అంటే పోలీసులు పట్టుకునే ఒకటి ఉంటే పట్టుకొని తొంభై తొమ్మిది ఉంటాయి. సో ఆ తొంభై తొమ్మిది చోట్ల ఎవడు ఎక్కడికి అమ్ముతున్నాడో, ఏ లేబుల్ వేస్తున్నారో, ఎంత రేట్ పెడుతున్నారో అర్థం కావట్లేదు. కాబట్టి దయచేసి కొంచెం జాగ్రత్తగా తాగేవాళ్ళు ఎవరికి వాళ్ళు బాధ్యత తీసుకోండి. ఎందుకంటే మీకు రేపు పొద్దున్న ఏమైనా అయితే ఈ మద్యం దుకాణం వాడో లేదంటే తయారు చేసేవాడో వచ్చి మీకు ఏమి డబ్బులు ఇవ్వడు, మీ హాస్పిటల్ ఫీజు ఏమీ కట్టడు, మీ ఆరోగ్యాన్ని బాగు చేయడు, మీ కుటుంబాన్ని చూసుకోడు అనేది గుర్తుపెట్టుకోండి. ఎవరి బాధ్యతలు తెలుసుకోండి. అలాగని నేను మద్యం తాగమని చెప్పట్లేదు, కానీ ఎలాగ తాగడం మానరు కాబట్టి కాస్త చెక్ చేసుకోండి ఏం తాగుతున్నారో ఏంటో. Thank you.